హలో అందరికీ, వీకెండ్ వచ్చిందంటే చాలు అలా రోడ్డు మీదకి వెళ్ళి ఏదన్నా ఒకటి తినడం అయితే అలవాటు. అందులో భాగంగా ఈరోజు అయితే బేకరీకి పోయినా. నేను బేకరీలో తినేది మూడే మూడు ఐటమ్స్, ఒక chicken puff, egg puff, curry puff. ఈ మూడు తప్ప నేను బేకరీలో ఇంక ఏం తినను. అసలు ముచ్చట ఏంటంటే ఇది ప్యూర్ వెజ్ బేకరీ అంట. నా చేసేది ఏం లేక అలా బిక్కమొఖం వేసుకొని దిక్కులు చూసుకుంటా ఎదురుగా ఉన్న పాలకూర పకోడీ అయితే తీసుకున్నా. మా అన్నయ్య అయితే లోపల లోపల నవ్వుకుంటున్నట్టుండు పాపం. వెంటనే నాకైతే ఒక డౌట్ వచ్చింది, అదేంటి ఎదురుగా సమోసా ఉందిగా, సమోసాలో ఆనియన్స్ ఇట్లా కర్రీ వేస్తారుగా, అది నాన్ వెజ్ కిందికి రాదా అని వాళ్ళని క్వశ్చన్ అడిగితే, అమ్మ అట్లా కాదమ్మా, నాన్ వెజ్ కిందికి రాదమ్మా, ఆనియన్స్ నాన్ వెజ్ కాదమ్మా అనేసి ఆన్సర్ అయితే చెప్తున్నాడు. అలా రైట్కి చూస్తే గులాబ్ జామ్ నా వంక దీనంగా ఏంటి నేనంటే నీకు ఇష్టం లేదా అన్నట్టుగానే చూసినట్టు అనిపించింది. అందుకే దాన్ని కూడా కొనేసుకున్నా. మళ్ళీ పోయేటోళ్ళు ఉత్తగా పోవద్దని లెఫ్ట్ కార్నర్లో అయితే ఐస్ క్రీమ్లు పెడతారబ్బా. వాటిని చూసిన తర్వాత కూడా మనం కొనకుండా ఎట్లుంటాం, అస్సలు ఉండలేం కదా. కాకపోతే చాలా ఎక్కువగా ఉందనేసి ప్రస్తుతానికైతే ఐస్ క్రీమ్లు కొనలేదు, సైలెంట్గా ఇంటికైతే పోయినా.